ఆర్యధర్మము నిలపమని ఆది శాస్త్రమన్నది. శాస్త్రమంటే సర్వేశ్వరుని జ్ఞానవేదమన్నది. ఆర్యధర్మము నిలపమని ఆది శాస్త్రమన్నది. శాస్త్రమంటే సర్వేశ్వరుని జ్ఞానవేదమన్నది. అడుగంటిన ధర్మము చూచి ఆగిపోకుమన్నది. పెరుగుటన్ని విరుగుట కొరకే మరచిపోకుమన్నది. ఆర్యధర్మము నిలపమని ఆది శాస్త్రమన్నది. శాస్త్రమంటే సర్వేశ్వరుని జ్ఞానవేదమన్నది. దైవమొకటి సత్యము, ధర్మమొకటి నిత్యము, మార్గమొక్కటైతేనే సుఖ సాధ్యము. భిన్నదారులెన్నైనా గమ్యమొక్కటేనని బుద్ధి లేని మేధావులంతా చెబుతారుగా. మద్యమాంసము బలమని యువతను నాశం చేశారు. పోషక లోపము రోగములెన్నో బాధలు పెంచారు. ఈ టీవీలు అశ్లీల సినిమాలు ఎటు చూసినా కష్టాల ఊబికి చేరువయ్యే దుష్టభోగాలే. రెచ్చగొట్టు కోరికలు చిచ్చు పెట్టు బ్రతుకులను ఆర్యధర్మము నిలపమని ఆది శాస్త్రమన్నది. శాస్త్రమంటే సర్వేశ్వరుని జ్ఞానవేదమన్నది. మతములెన్ని ఉన్నను సృష్టి ధర్మమొక్కటే. మనిషి పుట్టి పెరిగి చచ్చు ఒకలాగునే. మతముకొక్క దేవుడైతే మతముకొక్క సృష్టి ఉండాలి. మత పిచ్చిలో దైవము నొదలి దయ్యాలయి అబద్ధాలు ఆశలు చెప్పి మన శక్తిని మరపించి భరతమాత గౌరవానికి గాలం వేస్తూ ఉన్నారు. మత కలహాలు మనుషుల్లో విభేదాల తుది ఎప్పుడు? ఈ వేద భూమికి జ్ఞాన కర్మల యోగమింకెప్పుడు? అన్ని బాధలకు మూలం అంతులేని అజ్ఞానం. ఆర్యధర్మము నిలపమని ఆది శాస్త్రమన్నది. శాస్త్రమంటే సర్వేశ్వరుని జ్ఞానవేదమన్నది.
ఇస్లామీ ఆంగ్లేయ వెయ్యేళ్ళ పాలనలో సంపదెంతో దోచినా శాస్త్రమెంతో కాల్చినా హింసలెన్నో చేసినా అమృతమై నిలిచెను హిందూ ధర్మమను పేరాది శాస్త్రమే నిలిచే. స్వాతంత్ర్యం వచ్చెను గాని పరదాస్యం పోనే లేదురా. శాంతి పేర స్వార్థమే అన్నిట రాజ్యమేలుచున్నదిరా. ఆ దైవాన్ని ధర్మాన్ని ధ్యేయాన్ని మది తలచుకో. ఆ యజ్ఞాలు యోగాలు శాస్త్రాల విధి నేర్చుకో. మన జాతి కంటిన పీడ పిశాచుల పారద్రోలాలి. మానవతకు మార్గమిది మనుధర్మము నిలుపునది. ఆర్యధర్మము నిలపమని ఆది శాస్త్రమన్నది. శాస్త్రమంటే సర్వేశ్వరుని జ్ఞానవేదమన్నది. అడుగంటిన ధర్మము చూచి ఆగిపోకుమన్నది. పెరుగుటన్ని విరుగుట కొరకే మరచిపోకుమన్నది. ఆర్యధర్మము నిలపమని ఆది శాస్త్రమన్నది. శాస్త్రమంటే సర్వేశ్వరుని జ్ఞానవేదమన్నది. ఆర్యధర్మము అంటే శ్రేష్టమైన ధర్మమమ్మ. మన పూర్వీకులు ఋషులు రాముడు కృష్ణుడు వాళ్ళందరూ ఆచరించిన ధర్మం అదియే మన హిందూగా ఈనాడు మార్పు పొందింది పేరు, అంతే తప్ప అది తప్ప మరొకటి కాదు. వాళ్ళందరూ వేదాలను ఆచరించిన వాళ్ళు ఆ ఆచారమును అప్పుడు కాలం బాగా ఉండిందన్నమాట. ప్రపంచానికెల్లా రాముడు ఒక్కడే ప్రభువుగా ఉండినాడు. ప్రపంచానికి ఒక్కడే కృష్ణుడు కాలంలో కృష్ణుడు ఒక్కడే అధిపతిగా ఉండినాడు. ఏ రాజ్యంలో దుష్టులు ఉన్నా వాళ్ళను చంపడము, ఇంకో మంచివాడిని పెట్టడము కృష్ణుడు తయారు చేసే పని. ఆ రకంగా ప్రపంచాన్ని ఏలారు అంటే ఆ ధర్మం పోగొట్టుకున్నాము. ఈనాడు ఏ ఒక్క దేశాన్ని కూడా ఏలుకోలేని స్థితిలో ఉండాలి. వాడొచ్చి కొట్టిపోతే ఊరుకుండాల్సింది, వచ్చి కొట్టిపోతే ఊరుకుండాలి. అటువంటి స్థితిలో ఉన్నామన్నమాట. ఈ దైవాన్ని వేదాన్ని పోగొట్టుకున్నాము, ఈ విధంగా బ్రతుకుతున్నాము. దైవము ఒకటే ఉండది, ఇది బాగా అందరూ గుర్తుంచుకోవాలి. సత్యము అదే. పది దైవాలు లేవు, పది దేవతలు ఇరవై దేవతలు లేవు. ఈ మాట ఎవరికైనా చెబితే వాళ్ళకు అనుమానం వస్తుంది, మరి ఇంతమంది ఉండారే వీళ్ళంతా ఎవరు బా అంటారు. వీళ్ళంతా ఎవరు అంటే ఒకప్పుడు మనుషులుగా పుట్టి గొప్ప వాళ్ళుగా బ్రతికిపోయినారు అంతే. వాళ్ళ ఫోటోలు ముందరేసుకొని పొద్దు వాళ్ళకు పూలు దండలు కట్టి టెంకాయలు నిమ్మకాయలు వచ్చి వాళ్ళు ఏమిస్తారమ్మా?
అంటే వాళ్ళు ఉన్నప్పుడు సహాయం చేశారు మంచి వాళ్ళు, అది లెక్క తెలుసుకోవాలి. కానీ రూపము లేదు దైవానికి, ఒకటే అంతర్ అంతర్వ్యా అంతర్యామి అయి ఉన్నాడు పరమాత్మ తత్వం అనేది. దాని పేరే ఓంకారము మొదటి పేరు. తర్వాత ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణు అనేక నామాలు ఉన్నాయి. అది తెలుసుకోవాలి. దైవం మాత్రం ఒకటే. ఎప్పుడు పది మంది దైవాలు అనుకున్నారో పది ధర్మాలు వస్తాయి, పది మతాలు వస్తాయి. ఎప్పుడు ఎన్ని అనుకుంటే అన్ని అన్ని చీలికలు, కొట్లాటలు, రకరకాలుగా కలహాలు. ఆ దేశం ఎప్పటికీ సుభిక్షంగా ఉండదు ప్రపంచం. ఆ కాలంలో ఒక్కటే మతమే, వేదమతం తప్ప మరొకటి లేదు. కాబట్టి మార్గం ఒక్కటైతేనే సుఖము సాధించవచ్చు. భిన్నదారులు ఎన్నైనా గమ్యం ఒక్కటేనని ఈనాడు చెబుతున్నారు బుద్ధి లేని మేధావులంతా. ఎన్ని దారులైనా మతాలన్నీ అన్నీ అడికే పోయేటే దేవుని దగ్గరికి అని చెప్తున్నారు. కానీ ఎక్కడికి పోతాయి? ఇప్పుడు ఇక్కడ జమడకు దావంది, ఈ దావ తీసుకోకపోతే జమడకు వచ్చిందా? ఎట్లొస్తుంది? అన్నీ ఆడికే పోతాయిలే అంటే ఎట్లొస్తుందమ్మా? ఇది తెలివి తక్కువ. ఈ సామెత కానీ, ఈ మాట, ఈ వాక్యం కానీ ఎవడన్నా చెప్పా అంటే వాడికి బుద్ధి లేదు, జ్ఞానం లేదు అని చెప్తాను. కాబట్టి ఈ రకంగా చెబుతున్నారు. ఇక మద్యమాంసాలు బలమని అదే పనిగా టీవీలలో, ఎక్కడెక్కడ ప్రసంగాలలో డాక్టర్ల చేత అందరి చేత చెప్పిస్తున్నారు. వాళ్లకు ఎన్ని విదేశాల నుంచి ఫండ్లు వస్తాయి, డబ్బులు వస్తాయి, వాటి కోసం వాళ్ళు చెప్తున్నారు. ఇవి తింటే రోగాలు వస్తాయని వాళ్ళకు తెలుసు. కానీ అట్లా రోగాలు వస్తేనే మాకు లాభం. మాకు రోగాలు రాకపోతే, మాకు ప్రజలకు రోగాలు రాకపోతే మాకెట్లా లాభం వచ్చాది? మేము లక్షలు పోసి చదువుకున్నాం, ఇంత పెట్టాము. ఇది వాళ్ళు ప్రచారం చేసేది. కాబట్టి ఈ మద్యము మాంసము బలము బాగా తినండి, నాశనము కాండి అని తయారు చేశారు. మనకు నీకు రక్తం లేదు, నీకు ఆ రోగం వచ్చింది, నీకు ఈ రోగం వచ్చింది, నువ్వు ఈ తిండి తిను, ఆ తిండి తిను, గుడ్లు తిను రోజు ఇట్లా చెప్తారు. ఇంకా నాశనం అయిపోరా అని మంచిని బోధించరు, మంచిని చెప్పే ఉండే వాటిని ఆహారం చెప్పరు. మంచి మంచి శాకాహారంలో ఉన్నాయి మంచి మంచి పప్పు దినుసులు, మా ఎక్కువ రేటుకి ఇచ్చే బాదం పప్పు, పిస్తా పప్పులు రకరకాలు ఉన్నాయి. అవన్నీ తినవచ్చు కదా. ఆహా, అవి తినరు. ఈ శవాలే బిక్కు తింటారు. శవాలు తప్ప అవి తినబుద్ధి కాదు, తెలుసుకోరు. ఈ టీవీలు, అశ్లీలమైనటువంటి సినిమాలు, ఎక్కడ చూసినా అశ్లీలమే ఉండేది ఈ సినిమాల్లో. నిరంతరము నాటికలు, సీరియల్స్, ఈ అశ్లీలాన్ని చూసి మన బుద్ధులన్నీ అశ్లీలమే తయారు చేస్తాయి. మన బుద్ధులన్నీ మంచిని పెంచవు. ఎట్లా దేవుడు దగ్గర అవుతాడు మనకు? ఉండే కొద్ది దేవుడు దూరమే అవుతాడు. దేవుడు ఎప్పటికి దగ్గర కాడు. ఈ మార్గంలో ఉండే మార్గాలు, సమాజంలో ఉండేటువంటి లక్షణాలు నాశనానికే ఉన్నాయి కానీ మంచికి లేవు. అందుకాబట్టి ఎవని కొద్దీ వాడు తెలుసుకునే జ్ఞానం మంచి కోసం ప్రయత్నం చేసుకోవాలి తప్ప మన కోసం ఇంకొకడు వచ్చి మనకు మంచిని బోధిస్తాడు, మనకు ఏదో చేస్తాడు అనుకోవడం తప్పు. కాబట్టి
ఇంకోటి మనిషి ఆలోచించే జ్ఞానాన్ని కోల్పోతున్నాడు మెయిన్. ఇప్పుడు తన తనుగా అవును.
ప్రతి ఒక్కటి డాక్టర్ మీద ఆధారపడి వీడు తిండి తింటున్నాడు.
అవు.
ఏమి తినాలో వీడికి తెలియదు. ప్రతి ఒక్క జంతువు ఏ జంతువుని అడుగుతుందా, నేను తినాలా ఏం తినాలా స్వామి అని ఎవరిని అడుగుతుందా? జంతువులు బ్రతక అంటే మనుషులు బతకలేక సచ్చినారు. కారణం ఏంటంటే అజ్ఞానం. జ్ఞానాన్ని పోగొట్టాడు, అజ్ఞానంలోకి వచ్చినాడు, నిరంతరము రోగాలతో చస్తున్నాడు. రోజు కొంతసేపు యోగా చెయ్యి, ప్రాణాయామం చెయ్యి, శాకాహారం తిను, ఎందుకు రోగాలు వస్తాయి? ఎప్పటికీ రావు. నానాక ఈ శవాలన్నీ పీక్కు తిని రోగాలు రాకుండా ఉండాలంటే ఎట్లుంటాయి? లోపల వేసేటివి ఎన్నో క్రిములు, చెడ్డ క్రిములన్నీ ఉత్పత్తి చేస్తుంది. మంచి బ్యాక్టీరియా లోపల తయారు అవ్వకుండా చేస్తున్నారు. ఎట్లా వస్తుంది ఆరోగ్యము? కాబట్టి ఇది లోకంలో జరిగేది. కోరికలను రెచ్చగొడతాయి ఈ యొక్క భోగాలు, ఇవన్నీ అనుభవించేటివన్నీ కూడా. మతములెన్ని ఉన్నను సృష్టి ధర్మం ఒకటే. ఎన్ని మతాలు పెట్టినా కూడా అందరిలాగే ఒకలాగే పుడతారు, అందరూ ఒకలాగే చస్తారు, అందరూ ఒకలాగే బ్రతుకుతున్నారు. మరి పది మతాలకుంటే పది రకాలుగా పుట్టాలి కదా. పది దేవుళ్ళు ఉంటే ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క రకంగా పుట్టించాలి, అంతే కదా. పుట్టాలకు వీడికి హిందువుగా ముద్ర లేదు, వాడికి ముస్లిముగా ముద్ర లేదు, స్టాంప్ ఏమన్నా ఉన్నాయా? మరి ఎవరికే ఆ విధంగా ఉన్నాయి? ఈ విధంగా కొట్లాడి కొట్లాడి వాడు ఈయన చంపను, ఈయన వాడిని చంపను, దాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఈ రకంగా మతముకొక్క దేవుడైతే మతముకొక సృష్టి ఉండాలి. ఈ రకరకాల అబద్ధాలు చెప్పి మతం మార్పిళ్ళు చేసి వాళ్ళను ఈ రకంగా మనుషులను కల్పించి ఈ రకంగా తయారు చేశారు. మన దేశమంతా ఎత్తుకున్నా, మన ప్రపంచమంతా ఎత్తుకున్నా కూడా రాముని కాలంలో వేరే మతము లేదు, వేరే కులమోడు లేదు. ఎక్కడైనా కూడా మేము చెప్పిందే వినాలి, నువ్వు తప్పులు చేస్తివా, మోసం చేస్తివా, నిన్ను చంపుతాం అంతే. చెప్పేది కూడా లే, చంపి పారడమే. వాలిని చెప్పకుండా చంపాడు రాముడు. ఈ చెప్పేలోగా ఇంకొకడు ఇంకొకడు వచ్చి వాళ్ళతో తతంగం అంతా చెప్పకుండా చెట్టు సాటు వచ్చి కొట్టి పారేసినాడు. నువ్వు ధర్మం తప్పావు అని చంపి వాడి సుగ్రీవుని రాజు చేసి పెట్టాడు. అట్లుండే అది ధైర్యము చక్రవర్తి ఆ కాలంలో. కానీ ఇప్పుడు అవి లేవు. అంత దుష్టులు, రకరకాల మతాలు, ప్రపంచం అంతా ఇది మా దేశం, మా యొక్క ఏలికలో ఉంది ఈ ప్రపంచ విశ్వమంతా కూడా, మీదేమి లేదు అన్నారు. అప్పుడు ఎక్కడున్నారు ముస్లింలు, ఎక్కడున్నారు క్రిస్టియన్లు, ఎక్కడున్నారు వేరే మతాలోళ్ళు? మధ్యలో మతం మార్పిడులు చేసి వీళ్ళందరినీ తయారు చేశారు. మన దేశంలో ఇంతమంది ఇప్పుడు ముస్లింలు, ఇంతమంది జైనులు, క్రిస్టియన్లు తయారైనారు. మన దేశంలో ఉండే వాళ్ళంతా ఎవరు కూడా హిందువులే, అందరినీ మార్చారు. మధ్యలో ఎవరు మార్చారు అంతే తప్ప ఎవరు పుట్టలే ముస్లిముగా. ఈ రకంగా మన దేశానికే నాశనం చేసేదానికి వీళ్ళు తయారు చేస్తున్నారు అని జ్ఞానము తెలుసుకుంటే ఈ యొక్క వేద భూమికి ఆ యోగం వస్తే అంతా సుఖంగా ఉంటుంది అని.
అన్ని కాలాలు పోయినా కూడా ముస్లిములు ఆంగ్లేయులు ఎంతో సంపద దోచుకుపోయినారు.
కింద ఆపర్ కింద కొడుతుంటేనే భోజనం చేయాలి కదా.
స్వాతంత్ర్యం ఎంత వచ్చినా కూడా అమ్మా స్వేచ్ఛ అనేది లేదు, సత్యాన్ని ప్రచారం చేసుకోవడానికి లేదు. ఆయుర్వేద మందులు ఎన్నో ఉన్నాయి, వాడెవడు ప్రచారం చేయకూడదు, ఎన్నో కనిపెట్టాడు. ఏమంటే నువ్వేం పరిశోధన చేసినావు, నువ్వు ఏం చేసినావు, పెంచితే జనాల్లో ఏమైనా కీడు చస్తే నువ్వేం చేస్తావు అని వాడిని అడ్డగిస్తారు.
ఏంటంటే ఇది నేను నా పిల్లలకి నేను పెంచేది ఏంటంటే వాళ్ళకు ఒక అంటే ఏమంటారు, ఇప్పుడు మీరు చెప్పారు ఇవన్నీ ఇవన్నీ చెప్పి మోటివేట్ చేసి పెంచుతున్నానంటే ఇది న్యాయ, ఇది తప్పుని తప్పునే చెప్తా. మా పిల్లలైనా ఎవరైనా అది రాంగ్ రూట్లో పంపను.
మనము తప్పని చెప్తామనుకోండి, ఆడ ఆసుపత్రి డాక్టర్లు ఏం చెప్తారు, ఏ అది ఇసిపెట్టు, ఇదే తిను, ఇదే తిను, ఇట్లనే బతుకు.
నా పిల్లలకి ఇది చెప్తాను. కానీ న్యాయానికి ఎప్పుడు కట్టుబడి ఉండాలి, నీతి ధర్మాలతోనే ఉండాలి పిల్లలు.
అది అట్లాగా ఇప్పటికీ కూడా మన స్వతంత్రాన్ని ప్రచారం చేసుకోవడానికి లేదు.
అది ఎప్పటికైనా చేస్తే తప్ప.
ఆ దేశాలకు ఈ దేశాలకు భయపడి బతుకుతూ ఉంది. అట్లాగా ఆయుర్వేదంలో గొప్ప గొప్ప ఔషధాలు ఉన్నాయి, కానీ వాటిని రానివ్వలే. అది వచ్చి వాళ్ళ కంపెనీలన్నీ మూతపడతాయి, అట్లా చేస్తున్నారు. అందు కాబట్టి దేశము ఇట్లా ఈ విధంగా విదేశీయుల యొక్క పాదాక్రాంతమై ఇంగ్లీషు మందులన్నీ వాళ్ళే నడిపేది, వాళ్ళే చేసేది, వాళ్ళే కనిపెట్టేది రకరకాలుగా. ఆ మందులు ఆయుర్వేదం ప్రబలం లేకొస్తే వాళ్ళన్నీ ఆగిపోతాయని రాకుండా ఎక్కడి ఎక్కడ నరికి పారేస్తున్నారు. కాబట్టి యోని కొద్ది వాడు తెలుసుకొని, యోని కొద్ది వాడు ప్రయత్నం చేసుకొని సుఖపడాలి మనం. అదే అమ్మా ఉండేది.